ప్రాజెక్టులపై రేవంత్ రెడ్డి సీరియస్ సమీక్ష. కాళేశ్వరం తరహాలో చేస్తే సహించేది లేదని హెచ్చరిక. అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేసిన ముఖ్యమంత్రి. మాజీ మంత్రి peddireddy, ఆయన కుటుంబ సభ్యులపై భూ కబ్జా కేసు నమోదు. 27.98 ఎకరాల అటవీ భూమి ఆక్రమించినట్లు ఆరోపణలు చేసినట్లు సమాచారం. Telangana లో target టెన్షన్. ఆర్టీసీ కండక్టర్లకు అధికారుల వేధింపులు. రోజుకి 5 నుంచి 6 వేలు కలెక్షన్ తీసుకురావాలని ఆదేశం. నేటి నుంచి అనంతపురంలో మంత్రి naralokesh పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటున్న ఏపీ IT విద్యాశాఖల మంత్రి.
రాష్ట్రంలోని నీటిపారుదల ప్రాజెక్టుల పురోగతి నిర్వహణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు.